Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ నాలుగు గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే పది రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ తొమ్మిది గ్రహాలు, ఈ తొమ్మిది గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహ గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక అరవై సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ అరవై సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు అరవై సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని రెండు అంతస్తుల బిల్డింగో నాలుగు అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే తొమ్మిది గ్రహాలు, నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ తొమ్మిది గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం ఉంటుంది, టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక నైంటీ పర్సెంట్ మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక టెన్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, నాలుగు రోజులు వెళ్తారు, నాలుగు రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు వంద ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా వన్ మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసి పడదు చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే రెండు మూడు నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో, నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఈ ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. ఈ నీ మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ, అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని నిర్ణ రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. ఇక కర్కాటక రాశి వారి విషయానికి వచ్చేసరికి కర్కాటక రాశి వారికి ఈ సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా కేతు ఒక్కడే అనుకూలం అనమాట. కాబట్టి కేతు అనుకూలంగా ఉన్నప్పుడు చాలా సీక్రెట్గా ఉండాలి, చాలా చాలా సీక్రెట్గా ఉండాలి. కర్కాటక రాశి తెలియ తెలియంది ఏముంది, పార్ట్నర్, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, మీరు చేసే పనిని ఖచ్చితంగా వద్దంటారు. మీరు చేసే పనులు అస్సలు వాళ్ళకి నచ్చవు, అది మీకు ఎలాగో తెలుసు.
కాబట్టి వాళ్ళకి దడిసి పనులు చేయడం మానేయడం కన్నా మీరు సీక్రెట్గా పనులు చేసుకోవడం మంచిది. వాళ్ళకి రిజల్ట్ వచ్చిన తర్వాత డబ్బులు తీసుకొచ్చిస్తే వాళ్ళు ఎంతో ఆనందపడతారు, ఆ విషయం మీకు తెలుసు. కాబట్టి తెలివిగా వాళ్ళని మోసం చేయమని కాదు, ఒక మంచి చేసేటప్పుడు కొంత సీక్రెట్గా ఉండడం మంచిది. ఎంత సీక్రెట్గా ఉండి కొన్ని పనులు చేసుకుంటే అంత మేలు జరుగుతుంది. నేను ఓపెన్ మైండెడ్ అండి, నేను చాలా ఓపెన్ హార్టెడ్ అండి, ఇలాంటి దిక్కుమాలి ఫోజులు కొట్టకుండా మీరు ఎంత సీక్రెట్గా ఉండి అంత చక్కగా పనులు చేసుకుంటే కర్కాటక రాశి వారికి అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కేతు ఖచ్చితంగా మనం సీక్రెట్గా జాగ్రత్తగా చేసుకునే పనులన్నింటిలో కూడా చక్కటి సక్సెస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏ అయినా కాంట్రాక్ట్లు కానివ్వండి, బిజినెస్లు కానివ్వండి, నలుగురితో చెప్పొద్దు, ఓన్గా చేసుకోండి. మీ పనులైనా సరే, మీకు ఏమైనా ఆర్డర్లు వచ్చినా లేకపోతే మీరు ఏమన్నా చేయాలనుకున్నా సరే మీరు మనుషులు పెట్టి చేయించుకున్నా పర్లేదు, తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఇంట్లో వాళ్ళకి చెప్పకూడదు. చెప్పకుండా ఆ పనులు చేస్తే ఈ సంక్రాంతి ఉగాది వరకు కూడా మీరు చాలా వరకు లాభాలను పొందే అవకాశం ఉంటుంది. ఇక మీకు కొంతవరకు గురువు, రాహువు, శని ముగ్గురు కూడా పెద్ద అనుకూలంగా లేరు. లేనప్పటికీ కూడా ఇబ్బంది లేదు. ఈ ఈ వీళ్ళు ఏంటంటే మీ మీద ఏదో నిఘా పెడుతూ ఉంటారు, కొంత మీ మనశ్శాంతిని దెబ్బతీస్తూ ఉంటారు, కొంత పనుల్లో డిలే చేస్తూ ఉంటారు. ఇలా ఉండకూడదు. ఇంకా స్వామి వివేకానంద బుక్స్ చదవడం, మోటి ఎప్పటికప్పుడు మోటివేషన్, మీకు మీరే మోటివేషన్ తెచ్చుకుంటూ ముందుకు వెళ్దాం. ఇక చిన్న వయసులో ఉన్నవాళ్ళు, లేకపోతే కొన్ని కొన్ని వ్యామోహాలకు లోనైన వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దేన్నైనా సరే మనం సాధించాలి, వాటి నుంచి బయటపడాలనుకున్నప్పుడు మొత్తం ఫోకస్ అంతా దాని మీదే పెట్టి మీరు పోరాడితే తప్పకుండా మేలు జరుగుతుంది. రేపేం జరిగిద్దో, దీనివల్ల రేపు నాకు పరువు పోద్దేమో, ఇవన్నీ పక్కన పెట్టండి. ఈ రోజుల్లో ఒకడి గురించి పట్టించుకునేవాడు ఎవ్వడూ లేడు, ఎవరి పని వాళ్ళది. ఒకరి గురించి ఒక అరగంట నుంచునేవాడు కూడా లేడు. అవసరం లేకుండా ఒకడిని పక్కన కూర్చుని అరగంట మాట్లాడడం కూడా కష్టమైపోయింది. కాబట్టి అలాంటి వాటి గురించి ఆలోచించకుండా మీ పని మీద మీరు బాగా ఫోకస్ పెట్టి మీ పనిని చాలా జాగ్రత్తగా చక్కగా దగ్గరుండి చేసుకుంటే మేలు జరుగుతుంది. ఇక్కడ గురువు, శని, రాహు అనుకూలంగా లేరు కాబట్టి ఆ పని దగ్గర మీరే ఉండాలి. ఎవరిని నమ్మకూడదు. ఎవరో ఏదో చేసేస్తారు, మనకేదో వచ్చేస్తుంది అనుకుంటే అది చాలా అబద్ధం. కాబట్టి దగ్గరుండి చూడాలి. ఆఖరికి మీరు ఏదన్నా టిఫిన్ అమ్మేవాళ్ళు అనుకోండి, ఆ టిఫిన్ మీరు ఫస్ట్ టేస్ట్ చూడాల్సిందే. అలాగే ఏదైనా సరే తినే వస్తువులు లేకపోతే ఆయిల్ ఎలాంటివి అవి ఎలా ఉన్నాయో మీరు దగ్గరుండి చూసుకోవాలన్నమాట. మీకు దెబ్బేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు చాలా దగ్గరగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నా బామర్దే లేకపోతే వాళ్ళ బామర్దే లేకపోతే నాకు ఎప్పటి నుంచో దగ్గర ఉంటున్నాడు, ఇవన్నీ ఇవన్నీ పక్కన పెట్టేయండి. అదంతా ఏంటంటే మీ స్థితి బాగోనప్పుడు మంచోళ్ళు కూడా చెడ్డోళ్ళు అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. నేను వాళ్ళని ఏమంటలేదు, పరిస్థితిని బట్టి వాళ్ళు మారారు అంతే. కాబట్టి వాళ్ళని పక్కన పెట్టేసి మీరు మాత్రం జాగ్రత్తగా ఆ పని దగ్గర ఉంటూ ఆ పని ఏం జరుగుతుందో చూసుకుంటూ ఉంటే మాత్రం మంచి విజయాలు అందుకునే అవకాశం ఉంటుంది. ఇక అన్ని రకాలుగా కూడా సంక్రాంతి ఉగాది వరకు మీరు చేపట్టే పనులలో సీక్రెసీని మెయింటైన్ చేయడం వలన మంచి లాభాలు వస్తాయి. మీకు గనక ఒకవేళ కొన్ని దశలు చెప్తాను. శనిలో శని, రాహులో రాహువు, శనిలో శుక్రుడు, గురువులో శని, రాహులో కుజుడు, శుక్రుల్లో రాహువు, రాహులో కేతువు, శనిలో రాహువు, ఈ దశలు అంతర్దశలు కనుక జరుగుతూ ఉంటే మాత్రం జాగ్రత్తగా ఒక చక్కటి వ్యక్తి చేత జాతకం చూయించుకుని మంచి రెమెడీలు పాటిస్తూ ముందుకు వెళ్ళండి. ఈ దశలు అంతర్దశలు జరగకపోతే మాత్రం మీరు ఏదో ఒక భగవంతుడు ఆరాధన చేసుకుంటూ లేకపోతే ఏదో మంత్రాన్ని చదువుకుంటూ ముందుకు వెళ్తూ ఉండండి. రోజు కనీసం ఒక అరగంట అన్నా సరే ఏదో ఒక మంత్ర జపం చేస్తూ ఉండడం మంచిది. అలా చేసుకుని చేసుకుంటూ వద్దే రోజు అన్నం తింటాం, రోజు స్నానం చేస్తాం, దాన్ని కూడా ఖచ్చితంగా మన జీవితంలో ఒక పార్ట్లా తీసుకుంటే ఏదో ఒక రోజు దానివల్ల మేలు జరిగి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరి వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.